నా తండ్రి ఆశీర్వాదం పొందిన వారలారా, లోకము పుట్టినది మొదలు మీ కొరకు సిద్ధపరచిన రాజ్యమును స్వతంత్రించగా.
నిజమైనటువంటి స్నేహితులు, నిజమైనటువంటి ఉపకారులు చేసేటటువంటి సహకారులు నువ్వు కలిగి ఉండుట, నేను కలిగి ఉండుట విశిష్టమైనటువంటి ఒక గొప్ప ఆలోచన. మీకెవరైనా మంచి స్నేహితుడు ఉన్నాడా? నిజమైనటువంటి స్నేహితులు, సహకారులు మనం సంపాదన చేసుకోవాలి. కష్టాలు పాలయ్యే సమయంలో నిజమైనటువంటి స్నేహితుడు విడవకుండగా ఉంటాడని సామెతల గ్రంథం పదిహేడు పదిహేడులో రాసి ఉంది. నిజమైనటువంటి సహకారులు, నిజమైనటువంటి స్నేహితులు, నిజమైనటువంటి ప్రియాప్తులు ఏం చేస్తారంటే విడువక ప్రేమించును. దుర్దశలో అట్టివారు సహోదరుడుగా ఉండు. సహోదరుడు అంటే సహ ఉదరము నుండి, ఆ ఒకే కడుపు నుండి, గుడ్, ఒకే కడుపు నుండి వచ్చినటువంటి సహ ఉదరులు అంటే వారు ఒకరినొకరు సహకారం చేసుకుంటారు. ఒకవేళ అలాంటి పరిస్థితులు రాకున్నా కానీ సహాయం చేయటానికి ఏదో మార్గం గుండా వారు సహాయపడతారు తప్పకుండా. మనమందరం కూడాను సహోదరులము, సహోదరి మనులము. మనమందరం కూడాను యేసు ప్రభు వారి యొక్క ఉదరం నుండి మనం ఉద్భవించినటువంటి వారము. దేవుడే మనకు కన్నాడు. అంటే స్త్రీ కన్నట్టుగా తన వాక్యము ద్వారా ఆయన మనల్ని నిర్మాణం చేశాడు. కనుక నీవు నేను సహోదరమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి, సహోదరి అయినటువంటి ప్రేమ కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. డౌటా? మొదటి పేతురు మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. అక్కడ ఉంది ఆ మాట, మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమైన అక్షయ బీజము నుండి పుట్టింపబడినటువంటి వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ, నిష్కపటమైన సహోదరి ప్రేమ. ఎంత అద్భుతం! నీవు దేవుని సన్నిధికి వచ్చేటటువంటి సమయమందున దేవుని యొక్క కుమారులము, దేవుని యొక్క కుమార్తెలము కనుక మనము సహోదరులము క్రీస్తునందు, సహోదరి మనులము. వీరు ఒకరినొకరు సహకారం చేసుకోకపోతే ఎవరు సహకారం చేస్తారు? హల్లెలూయా. మనం అన్నదమ్ములము, మనము అక్క చెల్లెళ్ళము. ఒకరికి బాధ అయితే ఇంకొకరికి బాధ అది వస్తుంది. కనుక మనం సహకారం, నిజమైనటువంటి సహకారులుగా మనము సంఘములో ఒక కుటుంబంగా జీవించాల్సినటువంటి అవసరము, అక్కరత ఉంది. మనమందరం కూడాను Calvary worship temple సంఘ కుటుంబ సభ్యులము. ఒకరికి ఏదైనా బాధక సాధకాలు వస్తే మనమందరం కూడాను పాల్గొనాల్సిందే, పాలు పంపులు పొందాల్సిందే. చూస్తూ చూస్తూ ఊరుకోవాల్సిన పనేం లేదు. దేవుడు దయగలవారి పట్ల దయ చూపించే దేవుడై ఉన్నాడు. ప్రేమ గలవారి పట్ల ప్రేమ చూపించే దేవుడై ఉన్నాడు. కరుణ గలవారి పట్ల ఆయన కరుణా వాత్సల్యుడై ఉన్నాడు. ఆయన దేవుని యొక్క స్వ ఉదరము నుండి ఉద్భవించినటువంటి బిడ్డలము, శాశ్వతమైనటువంటి జీవం కలిగినటువంటి వారం కనుక ఆ నిష్కపటమైనటువంటి ప్రేమ కలిగి, నిందారహితులైనటువంటి మరి ప్రేమ కలిగి మనము జీవించాల్సినటువంటి అవసరత, అక్కరత ఉంది. సంఘములో చాలా సందర్భాల్లో, లేకుంటే మన వ్యక్తిగత జీవితాల్లో చాలా సందర్భంలో బయట వ్యాపార, ఉద్యోగ రకరకాల జీవితాల్లో మనం జీవిస్తున్నప్పుడు ఈ అనుభవాలు మనకు వస్తూ ఉంటాయి. సహాయపడలేకపోయినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. పరిస్థితులు, ఆటంకాలు, అడ్డంకులు వస్తూ ఉంటాయి. బిలాముకు బాలాకు ఆశ చూపించాడు, కానీ దేవుని యొక్క ఆజ్ఞ చొప్పున అతను చెయ్యాలి కదా. బాలాకు బిలాము వీరిద్దరు కూడా దేవుణ్ణి అనుసరించేవారే. కానీ ఒకరికి అత్యాశ, పేరాస, దురాశ, దురాభిమానం ఉంది. దేవుని హస్తాల్లో బిలాము ఉన్నాడు. నువ్వు నా కొరకు ఈ ఇశ్రాయేల్ ప్రజలను శపించు అన్నాడు ఆయన బాలాకు. అన్నాడా? దురాభిమానం లోపట, బయటేమో బాగా. కానీ దేవుడు ఏం చేశాడంటే బిలాముకు నోరు మూయించాడు. నోరు మూయించి నేను చెప్పింది చేయవయ్యా అని ఆదేశం ఇచ్చాడు. అలా కొన్ని సందర్భాల్లో దురాభిమానం కలిగినటువంటి సహకారులు ఉంటూ ఉంటారు. మనం చాలా జాగ్రత్తగా వాళ్ళని ప్రభు బాటలోకి నడిపించాల్సినటువంటి అవసరత, అక్కరత మనకు ఉంది. నాకు ఉపయోగపడకుంటే మీకు నేను చంపేస్తాను అన్నటువంటి నెబుకద్నెజర్ లాంటి వాళ్ళు కూడాను ఉంటారు. స్నేహితులు, సంపర్కులు ఉంటారు. నిజమైనటువంటి సహకారులకు ఈ గుణాలు ఉండకూడదు అని దేవుడు ఉద్ఘాటిస్తా ఉన్నాడు. మీరు నా కార్యాలకు ఏమి లాభం చేకూర్చకపోతే మీరున్నా ఒకటే, మీరు చచ్చినా ఒకటే అన్నటువంటి భావన ఈయనలో ఉంది. ఎవరంటే ఆయన నెబుకద్నెజర్. ఆ భావన అస్సలే ఉండకూడదు. నువ్వు సహాయం చెయ్యు, సహాయం చెయ్యకపో, నువ్వు దేవుని యొక్క కుమారుడవు, నువ్వు దేవుని యొక్క కుమార్తెవు. నిజమైన సహకారులకు ఆ మనసు ఉండకూడదు. నిజమైనటువంటి సహకారులకు ఇదిగో నెబుకద్నెజరు వంటి మనసు ఉండకూడదు. నువ్వు నాకు సహాయపడకపోతే మీకు తలలు నరికి కోట గుమ్మానికి వేలాడదీస్తానని దానియేలు బృందానికి చెప్పాడు ఆయన. దానియేలు గ్రంథంలో ఆ మాట ఉంది. కనుక నెబుకద్నెజరు వంటి స్వాభిమానము, దురాభిమానం కలిగినటువంటి మనస్సు నిజమైనటువంటి సహకారులకు ఉండకూడదు. వింటున్నారా? మనసులు జొప్పించుకోండి, నిర్మలంగా ఈ మాటలు వినండి. దేవుడు దీవిస్తాడు మనందరికి కూడాను. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే కష్టాల్లో ఉన్నటువంటి వారికి సహాయపడడానికి ఎంత మట్టు వారి యొక్క ప్రాణం ఇష్టపడదు, వారి యొక్క మనసు ఇష్టపడదు. డబ్బు ధనమంతా కూడాను బిగబట్టుకోవటం, అవసరం లేదు అని చెప్పటం కాదు. నిజమైనటువంటి సహకారులు కష్టాల్లో దోచుకోకుండా కష్టాల్లో ఉన్నవారికి ఇంకా కష్టాల్లో నెట్టివేసేలాగున ఉండకూడదు. ఎవరెల్లా ప్ర ప్రవర్తించారంటే లాబాను. యాకోబు తన దగ్గర కొలువు చేస్తున్నాడు కదా, కొలువు చేస్తుంటే ఈ గొర్రె మేకలు మంచివన్నీ కూడాను ఆయన ఏం చేస్తా ఉన్నాడు, కష్టపడుతున్నాడు. ఈయన అతనికి సరిగ్గా జీతం ఇవ్వకుండగా ఈయన ఏం చేస్తా ఉన్నాడు, మంచి మంచివి కూడా ఈయన తొట్టెలోకి నడిపిస్తా ఉన్నాడు, ఈయన దొడ్డిలోకి నడిపిస్తా ఉన్నాడు. బలహీనమైనవి, ఆ కుష్టు ఉన్నవి, రోగాలతో ఉన్నవి మాత్రం అతనికి అంటగడతా ఉన్నాడు. చూశాడు ఇతను, చూసి చూసి చెప్పాడు, మా నువ్వు చేస్తున్న పనేంది, నా కష్టానికి ఫలితం ఏంది? కష్టపడుతున్నటువంటి వారికి ఫలితం ఇవ్వకపోగా దోచుకోవడం, నిజమైన సహకారులకు ఈ లక్షణాలు అసలే కూడదు. వింటున్నారా? మీ యజమానులు అలాగుంటారు, నా యజమానులు అలాగుంటారు, ఈ లోకంలో ఉన్నటువంటి యజమానులు అలాంటి వాళ్ళు. మనం ఎప్పుడు కూడాను దేవుని యొక్క బిడ్డలు అలా ఉండటానికి వీల్లేదు. నిజమైనటువంటి సహకారులకు వారి కష్టార్జితాన్ని దోచుకునేటటువంటి వారుగా మనం ఉండకూడదు. వారి కష్టాన్ని మనము ఎప్పుడు కూడా దోచుకోకూడదు. అది మనకు నష్టం కలిగిస్తుంది. వాళ్ళు కుయ్యో మొర్రో అని ప్రార్థన చేస్తే, ఎవరైనా కానీ ప్రార్థన చేస్తే దేవుడు విని ఆ యజమానికి శిక్షిస్తాడు దేవుడు. కనుక మరి అలాంటి నిజమైనటువంటి సహకారులకు నెబుకద్నెజర్ లాంటి మనస్సు ఉండకూడదు అన్నమాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కొన్ని సందర్భాల్లో సొంత బంధువుల్ని కూడాను కడతీర్చేటువంటి మనసు వచ్చేస్తుంది. సహకారులుగా ఉండరు వాళ్ళు. ఎంతమంది చూడట్లేదు మనం. ఈ మధ్య కాలంలో ఒక ఆమె మరి ఏమండి నాకు మా కన్నూరింటికి తీసుకెళ్ళమనేసి అంటే కన్నూరింటికి తీసుకెళ్తా ఉంటే ఈ లొకేషన్ ఎంత బాగుంది, ఇక్కడ కాస్త కాసేపు ఆగుదామనేసి అక్కడ ఆగితే సెల్ఫీ తీసుకుందామనేసి ఆ బ్రిడ్జి మీద సెల్ఫీ తీసుకుని భర్తకి నీళ్ళు తోసిందట. చూస్తా ఉన్నాం కదా మనం. కనుక మనం జ్ఞాపకం చేసుకుందాము, సొంత వారైనా కానీ పెళ్లి చేసుకుంటారు, పెళ్లి పెళ్లి నాటి ప్రమాణాలు కూడా నీకు గుర్తురాదు. ఈవెన్ భార్యలే కాదండి, భర్తలు కూడా నా అలాగ అలాగే ఉన్నారు. వాక్యం ఏమి సెలవిస్తుంది అనేసి అంటే, భార్య ఒకవేళ బలహీనురాలైతే, భర్త ఒకవేళ బలహీనుడై ఉన్నట్లయితే మీరు వాక్యం చెప్పించి వాళ్ళకి బలపరిచి మరి పెళ్లినాటి ప్రమాణాలు జ్ఞాపకం చేసుకుని సజావుగా కాపురం చేయండి అయ్యా అని వాక్యం సెలవిస్తుంది. మనం ఎందుకు ఆ ట్రెండ్ని వాళ్ళదే, ఆ కంపు ట్రెండ్ మనకెందుకు అయ్యా, మనకొద్దు అసలు. అయితే ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం, అలా ఎవరు ప్రవర్తించారంటే ఎంతో ప్రాణంగా ప్రేమించినటువంటి ఓ వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి ఈమె ఏం చేసిందంటే దగ్గరుండి డబ్బు డబ్బులు కమ్మేసి అతనికి మరణదండన విధించింది. ఎవరు? ఢిల్లీలో అలా చేసింది. ఢిల్లీలో ఏం చేసింది అంటే అబ్బా ఆహా ఓహో అని బాగా ప్రేమించింది, లాలన పట్టించి ఆలన పట్టించి బాగా ప్రేమరసాలంతా కూడాను ఒలికించి తన ఒడిలో పడుకోబెట్టి నీ బలం ఎక్కడుందో అని అడిగి అతనికి మొత్తానికి ప్రాణమే తీసేటట్టుగా చేసింది. చూసారా? శాంసన్ డెలీలా జీవిత గాథ బైబిల్ గ్రంథంలో ఉంచారు. ఎందుకంటే ఇలాంటివి భవిష్యత్తులో జరగకుండా చూసుకోండి అయ్యా పురుషులారా, యవనస్తులారా అని చెప్పడానికి, స్త్రీలారా మీరు కూడా జాగ్రత్త పడాలని చెప్పడానికి బైబిల్ గ్రంథంలో ఉంచారు అది. అంతేగాని ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్నట్లుగా మనం చేయడానికి కొరకు కాదు అది. ఈ కల్చర్ అంతా ఏమేమో అయిపోతుంది. కన్న తండ్రిని కడతీరుస్తా ఉన్నారు, సొంత అన్నదమ్ముల ఆస్తిపాస్తుల కొరకు కడతీరుస్తా ఉన్నారు, సొంత భార్యనైనా పిల్లలనైనా చంపేస్తా ఉన్నారు. భర్త కొరకు ఎంతమంది ఈ మధ్య కాలంలో పిల్లలకి హతమార్చి వెళ్ళిపోలేదు, విన్నాం కదా. ఏం కల్చర్లోకి మనము వెళ్ళిపోతున్నాము. చాలా నిజమైన సహకారులకు ఇలాంటి దుర్గుణాలు, దుష్టగుణాలు, మరి అవమానం తీసుకొచ్చేటువంటి గుణాలు ఉండకూడదు. తర్వాత అది అది అగౌరవము అన్నటువంటి మాటను మనము క్రైస్తవులముగా, దేవుని బిడలుగా, దేవుని యొక్క ఉదరం నుండి ఉద్భవించిన మనము వీటిని స్వీకరించాల్సినటువంటి అవసరత, అక్కరత. నాకంటే మీరు గొప్పలైపోతారా అన్న అహంకారపు మనస్సు కూడా నిజమైన సహకారులకు ఉండకూడదు. అతను ఎదుగుతా ఉన్నాడంటే, అతను బాగా అభివృద్ధిలోకి వస్తా ఉన్నాడంటే చూసి మనము దురాశ పడకూడదు, ఈర్ష్య పడకూడదు, అసూయ పడకూడదు, మనము వెనకాల గోతులు తవ్వకూడదు. వీలైతే చేతనైతే సహాయం చేయాలి, లేకుంటే గప్చుప్గా నోరు మూసుకుని కూర్చోవాలి. బైబిల్ గ్రంథంలో ఒకటా రెండా, ఒక అంశమా రెండు అంశమా, దేశం కొరకు, ప్రజల కొరకు, వారి యొక్క నీతి నైతిక విలువలు కలిగి జీవించడం కొరకు ఓ కోకొల్లలు ఇలాంటి భావాలను నింపి పడేశాడు దేవుడు. కనుక ఒకరు ఎదుగుతూ ఉంటే, ఒకరు అభివృద్ధి చెందుతూ ఉంటే ఈర్ష్య పడకూడదు, అసూయ పడకూడదు, మత్సర పడకూడదు, ప్రోత్సాహం చేయాలి. ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేలు తలపెట్టాయి. ఎవరన్నారు సార్? గురజాడ అప్పారావు గారు. ఓ ప్రైజ్ గా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, ఒట్టి మేల్తల కట్టి పెట్టబోయ్ గట్టి గట్టి మేల్తల పెట్టబోయ్ అని. హల్లెలూయా. అలాంటి గొప్ప ఆశయ ఉద్దేశాలతో మన దేశాన్ని, మన దేశ ప్రజలను పైకెత్తాలి, ప్రజ్వరింప చేయాలి. ఒక నీతి నైతిక విలువలతో సహకారులుగా, నిజమైన సహకారులుగా మనము దేశానికి ఉపయోగపడాలి. నీ వల్ల నా వల్ల అలాంటి హావభావాలు లేకుంటే ఏ ప్రయోజనం లేదు, ఏమి ప్రయోజనం లేదు, దేశానికి ఏం ఉపయోగం లేదు. తర్వాత ఒకరోజు ఇవన్నీ గుర్తొస్తే చాలా బాధపడతాం. అరే, నా జీవితంలో ఇంత నేను అన్యాయంగా బ్రతికానా, ఇంత దుర్మార్గంగా బ్రతికానా, ఇంత తెలివిలేని హీనుడుగా నేను బ్రతికానా అని అనుకుంటాను. చాలా బాధపడతాం. పరిష్కారము పోయి ఇంకేదో వచ్చి పడుతుంది. కనుక అలాంటి కోవలో ఒక ఆయన ఉన్నాడు. యేసు ప్రభుని ఇంకా ఏం లాభం లేదని అప్పగించి చనిపోయాడు ఆయన. దీపం ఉంటుండగానే మనము సతర్కు అయిపోవాలి. సతర్కు అంటే జాగ్రత్త పడాలి అని. దీపం ఉన్నప్పుడే మన జీవితాలు చక్కబెట్టుకోవాలి. అయిపోతా ఉంటే అయిపోతా ఉంటే అయిపోతే ఏం లాభం లేదు. పది మంది కన్యకల్లో వాళ్ళు ఆ మా దగ్గర నూనె లేదు అని అనుకున్నారు, కొనడానికి వెళ్ళాడు. కొనడానికి ఆ సమయంలో ఏం లాభం వచ్చింది? సన్నగిలిపోయినారు విశ్వాసంలో, ప్రార్థన సహవాసంలో మేల్కొని లేరు. దైవికమైనటువంటి ఆజ్ఞ విధి కట్టడాలు ఇలాంటి సహకారులైనటువంటి ఉద్దేశాలు వాళ్ళ లేదు, విడవబడ్డారు. మీరు వింటున్నారా ఈ మధ్యకాలంలో యేసు ప్రభు వారు ఏ క్షణమైనా మధ్యాకాశానికి రావచ్చు అని అంటున్నారు. ఎందుకో తెలుసా? ప్రపంచంలో జరుగుతున్నటువంటివన్నీ కూడా బైబిల్లో ఏం రాయబడిందో అవే జరుగుతున్నాయని పండితులంతా కూడాను నొక్కి నొక్కి రోజు మీరు చూడండి, మన మరి నిష్ణాతులైనటువంటి నిపుణులైనటువంటి సేవకులు వాక్యం ప్రసంగం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా యేసు ప్రభు రావచ్చు మధ్యాకాశానికి, మనకు తెలియదు ఆయన ఇప్పుడు వస్తారు, రావచ్చు. ఎందుకంటే సిమ్టమ్స్ బైబిల్ గ్రంథంలో ఏం జరుగుతుందో ఇవి జరుగుతూ ఉన్నప్పుడు ప్రభు మధ్యాకాశానికి వస్తాడు, ఎత్తబట్టడానికి మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి అని. నిజమైన సహకారులు ఎత్తబడే గుంపులో ఉంటారు.
నిజమైన సహకారులు ఎత్తబడే గుంపులో ఉంటారు. ఎందుకంటే ఈ నిజమైన సహకారుల కొరకు యేసు ప్రభు వారు సమర్పణ చేసుకున్నారని వాక్యంలో ఉంది. నిజమైనటువంటి సహకారులకు ఎలాంటి మనసులు ఉండ ఉండకూడదంటే బిలాము వంటి మనస్సు ఉండకూడదు, నెబుకద్నెజరు అంటే అహంకారంతో కూడుకున్న మనస్సు ఉండకూడదు, కష్టార్జితాన్ని దోచుకునే లాబాను వంటి మనస్సు ఉండకూడదు, దెలీలా వంటి మనస్సు ఉండకూడదు, ఫరో రాజులు వంటి మనస్సు ఉండకూడదు. ఎదుగుతా ఉంటే వారికి కుళ్ళబొడిచి, హింసించి, శోధించి, బాధించి వారి ద్వారా వెట్టి చాకరీ చేయించాడు ఆ మహానుభావుడు ఐగుప్తు దేశంలో. అలాంటి మనస్సు మనకు ఉండకూడదు. యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత అరే నా స్థానంలో ఇంకో రాజు పుట్టడమా, ఈయనెవడు, నేను రాజుగా ఉంటుండగా ఈయన రారాజుగా పుట్టడమా, అసంభవం అని తెలియక ఆ రోజు ఇశ్రాయేలు చుట్టూ పరివాహక ప్రదేశంలో ఉన్నటువంటి వారందరికీ రెండు సంవత్సరాల ప్రాయంలో ఉన్నటువంటి వాళ్ళందరి తలలు నరికించేశాడు ఆయన, ఆ మహానుభావుడు. యేసు ప్రభు ఎక్కడున్నాడో ఎవరింట్లో ఉన్నాడో తెలియక ఆయన పుట్టినటువంటి నాటి నుండి నేటి వరకు రెండు సంవత్సరాలు అవుతుంది అన్నటువంటి ఆ లెక్క ప్రకారంగా రెండు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలందరికీ నరికించేశాడు ఆయన. చాలా రోదన, రామాలో గొప్ప అంగలార్పు వినిపి వినబడింది అని వాక్యం సెలవిస్తుంది. సంఘమా, సహకారం చేసే మనస్సు, సహాయం చేసే మనస్సు లేకున్నట్లయితే ఇలాంటి ఉపద్రవాలు జరుగుద్ది, ఇలాంటి నేరాలు ఘోరాలు జరుగుతాయి. మనము ఎవరికి ఉపయోగపడము, మన బ్రతుకు అంతటితో శూన్యంలోకి, గాఢాంధకారంలోకి వెళ్ళిపోతుంది, మన చరిత్ర అంతటితో ఖతం అయిపోతుంది. కనుక అలాంటి పరిస్థితులు మనకు రాకుండా మనం జాగ్రత్తగా పడాల్సినటువంటి అవసరత అక్కరత ఉంది. నిజమైనటువంటి సహకారాలు ఎలా ఉండాలో మనం తీర్మానం చేసుకోవచ్చు. నిజమైనటువంటి స్నేహితులు కష్టాల్లో, కన్నీటి కడగండ్లలో, మరి ఉపద్రవాలు అన్నింటా కూడా వారు సహకారులుగా ఉంటారు. యోబు కష్టాల్లో ఉన్నాడు. అలాంటి సమయంలో యోబు యొక్క స్నేహితులు ముగ్గురున్నారు. ఈ ముగ్గురు స్నేహితులు కూడాను వారి కష్టాల్లో ఉన్న ఆ యోబు గారికి వీళ్ళు ముగ్గురు కూడాను ప్రశ్నల ధాటి కురిపిస్తూ రకరకాలుగా వేధించారు, బాధించారు. ఏది ఏమైనా కానీ అలా మనస్తత్వాలు మనకు ఉండకూడదు. చిట్ట చివరిలో యోబు ముగ్గురు స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తే వాళ్ళకి ఆశీర్వాదం కలిగింది, దేవుడు ఆశీర్వాదం ఇచ్చారు. కనుక సత్యాన్ని గ్రహించి నిజమైనటువంటి సహకారులుగా మనం ఉండాల్సినటువంటి అవసరత అక్కరత ఉంది. నిజమైనటువంటి సహకారుడు కష్టాల్లో, కన్నిటి కడగండ్లో, వ్యాధిలో, బాధలో, ఉపద్రవాల్లో ఆయన ప్రేమించేవాడుగా, సహాయం చేసేవాడుగా ఉంటాడు. కనుక కష్టాల్లో ఉన్నటువంటి వారికి ఆదరణ ఇచ్చేటటువంటి వాడు నిజమైన సహకారుడు.
సంతోషించండి, సంతోషించండి, గళమెత్తి స్తుతించండి ప్రభు యేసు నామం.